అలీబాబా 40 దొంగలు, కేవలం అలీబాబా మారారు అంటే ప్రభుత్వ అధినేతలు మారారు, కింద ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషను, కాంట్రాక్టర్లు, బిజినెస్ మ్యాన్ వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు.
అవును,
ఓకే, దీని మూలంగా తెలుగుదేశానికి పనిచేసినటువంటి లీడర్సు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రకమైన అసూయ పెరిగింది.
అసూయ కాదు, ఒక నిరాశ, నిస్పృహ,
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మేం కష్టపడ్డాం, ఎవరో అనుభవిస్తున్నారు.
నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు.
అవును, ఎస్.
తెలుగుదేశం యంత్రాంగం మొత్తము, ఇంక్లూడింగ్ సీనియర్ నాయకుల దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్త వరకు, ఇది మా ప్రభుత్వం అని చెప్పుకోవడానికి వాళ్ళకి మనసు రావడం లేదు.
ఎకానమీ are సంపద కొద్ది మందికి మాత్రమే కేంద్రీకృతం అయితే అప్పుడు జరిగిపోయే పరిణామాలు సొసైటీ మీద, డెమోక్రసీ మీద, ఆ రూలింగ్ పార్టీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి?
డిస్పారిటీ ఆఫ్ ఇన్కమ్ అనేది సార్వజనీకమైన అన్ని దేశాల్లో, మన భారతదేశంలో చాలా ఎక్కువగా ఉండే సమస్య. కానీ ఇక్కడ దానికంటే ప్రమాదకరంగా ప్రభుత్వ రాబడి మొత్తాన్ని 10-12 కుటుంబాలు దోచుకుంటున్నాయి.